ఉరవకొండలో శ్రీ సాయి ట్యూటోరియల్ డైరెక్టర్ రాము మధు గారు సరస్వతి పూజకై నాలాంటి ఏపీఎస్ ఆర్టీసీ బస్సు కండక్టర్ నుంచి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరకు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఆహ్వానించి సరస్వతి పూజ చేయడం అనేది చాలా గొప్ప.
మరీ ముఖ్యంగా దీని అంతటిని ఏక తాటిపైన నడిపిస్తున్నట్టు ఒకే ఒక hero, none of Ramu, director Ramu. He is a hero. He, he was one of the best hero of the tutorial. He was one of the best director of the cine field. He is one of the best person of the hero. He is such a great personality. Ramu, Ramu, Ramu. నాకు రాముతో ఓకే ఓకే రా. ఇంత అద్భుతంగా నేను మొదటిసారిగా చూస్తున్నా. గవర్నమెంట్ స్కూల్లో ఏదో మేము పూజా కార్యక్రమాలు చేసుకొని ఓకే ఓకే ఖచ్చితంగా it is abnormal thing, this this is a super thing. ఇంకొక విషయం ఏంటంటే రాము ఉదయం నుంచి సాయంకాలం తొమ్మిదిన్నర దాకా ఎప్పుడు ట్యుటోరియల్లోనే పిల్లల కోసమే పిల్లల కోసమే పిల్లల కోసమే ఉంటాడు. తల్లిదండ్రులైనా కొంచెం పిల్లలు వదిలేసి పక్కన ఉంటారేమో కానీ రాము మాత్రం అహర్నిశలు ఎప్పుడు మీకోసమే, మీ మంచి కోసము, మీ చదువు కోసమే పోరాడుతూ ఉంటాడు. అది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. మరొక ముఖ్య విషయం ఏంటంటే పిల్లల్ని, ఆడపిల్లల్ని, ఇంతమంది ఆడపిల్లల్ని దాదాపు నాలుగు వందల మంది ఉంటే ఇందులో దాదాపు వందకు పైగా ఆడపిల్లలు ఉంటే ఇంతమంది ఆడపిల్లలు ఒక్క రాము యొక్క మనస్తత్వాన్ని బట్టి, ఆ యొక్క గొప్పతనాన్ని బట్టి, ఆయన నమ్మకాన్ని బట్టి ఈ ట్యుటోరియల్ పంపించినందుకు ఆ తల్లిదండ్రులకు రాముపై ఉన్న నమ్మకానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నిజం, నిజం ఇది.
We are here on the occasion of Saraswati Puja, and we all know that the key roller and mentor is our Ramu sir. So first of all, I am I would like to say thanks to Ramu sir. I, I would like to say great, great and great thanks to Ramu sir. I think many of our parents didn't give any motivational classes, but our Ramu sir has given a countless speeches to us. So Ramu sir is our strength. Ramu sir is everything, everything to us. It can be said that Ramu sir is more than our parents. Ra- Ramu sir, it can be said that Ramu sir is principal di- disciple of uh, Doctor B R Ambedkar. Uh, if B R Ambedkar is God, then he, if B R Ambedkar is God, then uh, Ramu sir tended to be uh, do puja to her. But now also he is doing like that. He is, uh, he is, he, he didn't give any special right to any caste. He believed that no caste do anything. Now I would like to say that this speech in Telugu.
A W Rammohan sir గారిని స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. Please big claps, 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 big claps.
Now I would like to give this speech in Telugu. Ramu sir అంటే మాకు చాలా ఏమి చెప్పినా స- రాము సార్ గురించి చెప్పాలంటే నాకు తెలిసి మాటలు సరిపోవు అనుకుంటాను, కానీ రాము సార్ గురించి చెప్పాలా, ఎందుకంటే ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ ని ఒక చేతిలో ఒక్కడే ఉండి పరిపాలిస్తున్న వ్యక్తి ఎవరంటే అది మన రాము సారే. రామ్ అందరూ అనుకోవచ్చు నేను రాము సార్ని పొగుడుతున్నాను అని, కానీ నేను పొగడడం లేదు, రాము సార్ గురించి చెప్తున్నాను.
Ramu sir మాకు పేరెంట్స్ కంటే చాలా ఎక్కువ. మ- నాకు తెలిసి మన పేరెంట్స్ మన ఇళ్లలో ఎలాంటి మోటివేషనల్ క్లాసెస్ ఇచ్చి ఉండరు. ఒకవేళ ఇచ్చి ఉన్నా అంతలో ఎవరు ఇచ్చి ఉండరు. కానీ మన రాము సార్ మన ట్యూటోరియల్లో, ఈ ట్యూషన్ లో ఎక్కడ లేనని, అంటే కౌంట్లెస్, కౌంట్ చేయనన్ని మోటివేషనల్ క్లాసెస్ మా రాము సార్ మాకు ఇచ్చారు. ఆ మోటివేషనల్ క్లాసెస్ విని చాలా మంది కూడా మారారు. ఆ మా- ఇక్కడే మన ఎగ్జాంపుల్ మనమే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్, ఈ టోటల్ స్టూడెంట్సే వాళ్ళ బిహేవియర్ చాలా లేక రాంగ్ వేలో వెళ్తున్నా లే- కానీ సార్ మోటివేషనల్ క్లాసెస్ విని అందరూ ఒక మంచి వేలో వెళ్తున్నారు. రాము సార్ మాకు కొడతాడు, తిడతాడు, ఏం నిన్న చేస్తాడు. కానీ మేము రాము సార్ ఒక్క రోజన్నా కొట్టినాడు, తిట్టినాడని మేము అనుకోము. రాము సార్ మాకు ఒక మంచి వేలో నడిపిస్తున్నాడు, ఒక మంచి దారి వేస్తున్నాడని మేము అనుకుంటున్నాం. రాము సార్ తిట్టే ప్రతి తిట్టు మేము తిట్టు అనుకోము. సార్ చెప్తున్న ఒక మంచి వాల్యుబుల్ వర్డ్ అని మేము అనుకుంటాము. రాము సార్ కొట్టే తిట్టే ప్రతిదీ కూడా మాకు ఏది చెడు కాదు, మంచిదే. చాలా మంది రాము సార్ని తిడుతున్నాడు, కొడుతున్నాడు అనుకుంటారు. కానీ అది కొట్లు కావు, తిట్లు కావు. అవి మా కోసం చేసిన మంచి మంచి మాటలు, మంచి మంచి చేసిన దెబ్బలు. అవి మేము ఎప్పటికీ మర్చిపోము. రాము సార్ వల్లనే మేము ఇలా ఉన్నాము. నేను కూడా ఎంత ధైర్యంగా వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నానంటే రాము సార్ ఇచ్చి ఉన్న ఇచ్చిన వల్ల ఇన్స్పైర్. రాము సార్ మాకు ప్రతి విషయంలో ఎంకరేజ్ చేశారు. చదువులో చదువులో ఒకటే కాదు, ఎంజాయ్మెంట్ లో ఎంకరేజ్ చేస్తాడు, ఫ్రీడమ్ లో ఎంజాయ్ చేస్తాడు. మాకు రాము సార్ ఒకటే చెప్తుంటారు ఎప్పుడు, మీరు చదువులో ఒకటే కాదు, చదువులో మీకు ఏం భయం లేదు, కానీ ఎంజాయ్ చేస్తుండాలా, ఫ్రీడమ్ గా ఉండాలా, బాగా ఫ్రీగా ఎంజాయ్ చేసి ప్రతిదీ ఎంజాయ్ చేయాలని చెప్తాడు. అలా రాము సార్ మాకు ప్రతిదీ దాంట్లో ఇన్ ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్, అన్ని విషయాల్లో రాము సార్ మాకు ఎంకరేజ్ చేస్తాడు. ఆ ఎంకరేజ్మెంట్ వల్లనే మేము ఇలా ఉన్నామని నేను చెప్తున్నాను. రాము సార్ ఈ క్యాస్ట్ గొప్పది, ఆ క్యాస్ట్ గొప్పది అని ఎప్పుడూ అనరు. మేము ఒకవేళ ఏదైనా ఒక సందర్భంలో అలా అన్నా కూడా సార్ మాకు కూడా తిట్టేవాళ్ళు, చెప్పాలంటే తిట్టేవాళ్ళు కాదు, సంజాయించే వాళ్ళు, బాగా చెప్పేవాళ్ళు. ఈ క్యాస్ట్ గొప్పది కాదు, అది కాదు, ఇది కాదు, అందరూ మనుషులే కదా, క్యాస్ట్ ఏమైనా మనకి ఏమైనా వచ్చి చేస్తుందా, అంత ఒకటే, ఎస్సీ అయినా ఎస్సీ ఎస్టీ అయినా బీసీ అయినా అందరూ మనుషులే, అందరికీ ఉన్నది అందరికీ ఉంటుంది. కాబట్టి క్యాస్ట్ ఇది చేస్తుంది అది చేస్తుందని కాదు, ఉన్- మనసులో ఉండాల్సిన మన మనసులో ఉండాల్సిన లక్ష్యం ఒకటే. కాబట్టి రాము సార్ అంబేద్కర్ గారిని తమ పరమ భక్తుడిగా ఉంటున్నారు సార్. ఒకవేళ సార్ అంబేద్కర్ దేవుడు అయింటే నాకు తెలిసి అంబేద్కర్ గారిని సార్ పూజ చేసేవాళ్ళేమో. కానీ ఇప్పుడు కూడా దేవుడు కాదని కాదు, అంబేద్కర్ దేవుడు అయినా కాకపోయినా సార్ ఇప్పటికీ కూడా తను దేవుడు అని అనుకోనే సార్ అంబేద్కర్ గారి భక్తుడి లాగానే తనకి పూజ చేస్తూ, పూజగా చేయడం లేదు, కానీ మనసుతో పూజ చేస్తూ అంబేద్కర్ కి అంబేద్కర్ గారి పరమ భక్తుడిగా ఉన్నారు మన రాము సార్. మనకు కూడా చెప్తాడు, అంబేద్కర్ గారు ఎస్సీ కేటగిరీ కదా, వాళ్ళు ఏం పట్టించుకోకూడదు అని. కానీ తను ఎస్సీ కేటగిరీ అయినా ఇన్- ఇప్పుడు నేను ఇక్కడ స్టేజ్ మీద తన పేరు ఎత్తి చెప్తున్నానంటే తను చేసిన గొప్ప పని వల్ల. కాబట్టి I request to all to give a big and big clap to Ambedkar. So నేను లాస్ట్ లో ఫైనల్ గా ఒకటి చెప్పేది ఏమంటే, మనం ఇక్కడ ఇంత ఎంజాయ్ గా చేస్తున్నాము, ఇంత ఎంజాయ్మెంట్ గా ఉన్నాము, ఈ పూజ చేస్తున్నామంటే ఒక్కటే ఒక కీ మెంటర్, కీ రోలర్, అది మన రాము సార్. కాబట్టి again, once again, I would like to say very, very thanks to Ramu sir and thank you so much for giving this golden, golden opportunity to talk this, to talk, to talk here on this stage. Thank you so much.
చాలా అద్భుతంగా మాట్లాడింది ఉజ్వల. మాధవన్న గారు.